ఒకరోజు గురు ద్రోణుడు తన శిష్యులై పాండవులను ఒక ప్రయోగానికి పిలిచారు. చెట్టుపై ఉన్న కాండపక్షి కన్ను కొట్టమని ఆదేశించారు. కాని ఒక షరతు. మొదటిగా యుధిష్ఠిరుడు విల్లు ఎక్కుతారు. గురువు అడిగారు, నీకు ఏమి కనిపిస్తోంది? ఆయన చెప్పారు, చెట్టు, ఆకులు, ఆకాశం. గురువు నిరాశగా తల ఊపారు. ఎందుకంటే లక్ష్యం మీద కాకుండా అతని దృష్టి అన్నిటిపై పరిమళించింది. భీముడు, నకులుడు, సహదేవుడు కూడా ప్రయత్నించారు. కాని వారి దృష్టి పక్షి కాళ్ళు, రెక్కలు మీద పడింది. గురువు ఒక్కమాటే చెప్పారు, మీరు విఫలమయ్యారు. చివరిగా అర్జునుడు ముందుకు వచ్చాడు. అతని కళ్ళు కేవలం పక్షి కన్ను మీదే. చుట్టూ ఉన్న ప్రపంచమంతా అదృశ్యమైంది. గురువు నవ్వారు. అర్జునుడి బాణం ఉరకలో ఛేదించింది లక్ష్యాన్ని. గురు ద్రోణుడు బోధించిన పాయం ఏమిటి? జీవితంలో విజయం కోసం మన దృష్టి, మనస్సు ఒకే లక్ష్యంపై కేంద్రీకరించాలి. అప్పుడే సాఫల్యం సిద్ధిస్తుంది.